ప్రకాశం జిల్లా దొనకొండ జిల్లా పరిషత్ హైస్కూల్లో ఎస్.జి.ఎఫ్. గేమ్స్ అథ్లెటిక్స్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఈ గేమ్స్ ద్వారా విద్యార్థులు ఉన్నత స్థాయికి ఎదగడానికి స్పోర్ట్స్ కోటా ద్వారా అవకాశాలు పొందేందుకు అవకాశం కలుగుతుందని మండల విద్యాశాఖ అధికారి ఎం సాంబశివరావు పేర్కొన్నారు. ప్రధానోపాధ్యాయులు వివి రామంజనులు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఎంఈఓ టు అమీర్, పీఈటీ మాస్టర్లు, మండలంలోని 10 జిల్లా పరిషత్ హైస్కూళ్ల నుండి వచ్చిన 300 మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ప్రారంభోత్సవం అనంతరం షాట్పుట్ రన్నింగ్ కేసులు నిర్వహించారు. రిపీట్ రన్నింగ్ రేస్ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడారు. ఇప్పటి వరకు ఈ స్కూల్ నుండే 10 మంది విద్యార్థులు స్పోర్ట్స్ కోటా ద్వారా ఉన్నత స్థాయికి చేరుకున్నారని, కర్ణం మల్లేశ్వరి వంటి ప్రతిభావంతులు కూడా స్పోర్ట్స్ కోటాలోనే అవకాశాలు పొందారని గుర్తు చేశారు. విద్యార్థులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని మండల, డివిజన్, జిల్లా, రాష్ట్ర స్థాయిల్లో రాణించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి ఎం సాంబశివరావు, ఎంఈఓ అమీర్, ప్రధానోపాధ్యాయులు వివి రామాంజనేయులు, దొనకొండ జిల్లా పరిషత్ హైస్కూల్ పీఈటీ మాస్టర్లు, ఇతర హైస్కూళ్ల నుండి వచ్చిన పీఈటీలు పాల్గొన్నారు.
ఈరోజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల దొనకొండలో ఎస్.జి.ఎఫ్. గేమ్స్ నిర్వహించుకుంటున్నాము. ఈ సందర్భంగా ఈరోజు అథ్లెటిక్స్, రేపు గేమ్స్ నిర్వహిస్తాము. ఈరోజు అథ్లెటిక్స్లో భాగంగా షార్ట్ పుట్ను ఎంఈఓ సాంబశివరావు గారు అలానే అమీర్ సార్ గారు ప్రారంభించడం జరిగింది. మండలంలోని అన్ని హై స్కూళ్ళ నుంచి అనగా గంగదేవపల్లి, తర్వాత ఆరెలపాడు, తెల్లబాడు, కొచ్చెర్లకోట, మంగినపూడి, మల్లపేట, చందవరం నుంచి దాదాపు 300 మంది పిల్లలు ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఈరోజు వరకు అథ్లెటిక్స్ ఉంటాయి. ఇప్పుడే షార్ట్ పుట్ అయిపోయింది. తర్వాత లాంగ్ జంప్ ఉంటుంది. తర్వాత 100 మీటర్ రన్నింగ్, 400 రిలే ఉంటుంది. తర్వాత 800 మీటర్ రన్నింగ్ ఉంటుంది. తర్వాత 1500 మీటర్ రన్నింగ్, అలానే 3 km running ఉంటుంది. రేపు గేమ్స్ ఉంటాయి. Kho kho, kabaddi, volleyball, shuttle, ball bat shuttle ఉంది. తర్వాత ఇవన్నీ కూడా మండల టీముల్ని ఎంపిక చేయడం జరుగుతుంది. తర్వాత అక్టోబర్ నెలలో జరిగే డివిజనల్ స్థాయి కనిగిరిలో ఇక్కడ అన్ని మండల టీములు, అలానే మండలం నుంచి ఫస్ట్, సెకండ్ ప్లేస్లో ఉన్న అథ్లెటిక్స్ అక్కడ ఆడటానికి వెళ్తారు. ఈ సందర్భంగా మా హెచ్ఎం సారు ఈ పిల్లల్ని ఉద్దేశించి వారికి ప్రోత్సాహకరంగా కొన్ని మాటలు చెప్పడం కూడా జరిగింది. ఇక్కడ డివిజన్ స్థాయిలో గెలిచిన పిల్లలు మళ్ళీ రాష్ట్ర స్థాయికి, రాష్ట్ర స్థాయిలో గెలిచిన పిల్లలు నేషనల్ స్థాయికి కూడా వెళ్ళే అవకాశం ఉంది. వీళ్ళు ఈ గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన పిల్లలకి ఇది ఒక మంచి సదవకాశం. మన గవర్నమెంట్ వారు 3% రిజర్వేషన్ పెట్టింది స్పోర్ట్స్ కోటాలు ఉద్యోగాల్లో. 100 ఉద్యోగాలు ఉంటే 3 ఉద్యోగాలు స్పోర్ట్స్ కోటా పిల్లలకు ఉన్నాయి. దానికి కానీ ఈ గవర్నమెంట్ కూడా ఎంతో ఇదిగా తీసుకొని దాన్ని ఎక్కువ మంది పిల్లలు ఎస్జిఎఫ్లో పాల్గొనేటట్టుగా మన DO గారు కిరణ్ కుమార్ గారు అలానే కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా మేము దీన్ని జయప్రదం చేస్తానికి పట్టణస్తులు, అదే గ్రామంలో ప్రజలందరూ కూడా మాకు ఎంతో సహకరిస్తున్నారు.
ఇక్కడ జెడ్పిహెచ్ఎస్ దొనకొండ ఉన్నత పాఠశాల నుంచి గతంలో కర్ణం మల్లేశ్వరి గారు ఇప్పుడు స్పోర్ట్స్ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా కూడా పనిచేస్తున్నారు. ఇంకా మా దగ్గర నుంచి కూడా చాలా మంది ఇప్పటికే ఒక 8 మంది నేషనల్ పార్టిసిపెంట్ ఉన్నారు. ఒక 15 మంది దాకా స్టేట్కి కూడా వెళ్ళారు. అన్ని విభాగాలు హ్యాండ్ బాల్ కానీ, నెట్ బాల్ కానీ, ఖోఖో కానీ, కబడ్డీ కానీ. ఈ విధంగా మా హెచ్ఎం సారు వివి రామాంజలి గారు మమ్మల్ని ఎంతో క్రీడాకారులను కానీ వ్యాయామ ఉపాధ్యాయులను కానీ ప్రోత్సహించడం జరుగుతుంది.